Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు వామకారపూసని చేసి చూపిస్తున్నాను. ఈ వాముకారప్పూస నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయ్యేటట్టు ఉంటుంది. అంతేకాదు ఆయిలే పీల్చవు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా ఏ కారపూసనైనా మనము తురిచి చూస్తామండి, కానీ ఈ కారపూసను రెండు వేళ్లతో ఇలా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది, అంత గుల్లగా వచ్చేస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వచ్చేస్తుంది. అంత గుల్లగా రావడం వల్ల నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయేటట్టు ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వాము కారపూసను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. హాఫ్ కప్పు నీళ్లు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. వీడియోలో చెప్పిన కొలతలతోనే చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఈ వాము కారపూస అనేది. ఇప్పుడు ఆయిల్ నీళ్లు కూడా రెండు బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసిపోయి మనకు నెయ్యి అయితే ఎలా అయితే కనిపిస్తుందో ఆ విధంగా కనిపించాలి. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. విస్కర్ ఉంటే విస్కర్ సాయంతో కలిపేసుకోవచ్చు, లేదా స్పూన్ సాయంతో కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 3 కప్పుల జల్లించుకున్న శనగపిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన వాముని 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. 1 table spoon Kashmiri red chilli powder వేసుకున్నాను. మీ దగ్గర ఏ కారపొడి ఉంటే అది వేసుకోవచ్చు. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడే ఇందులో నీళ్ళు ఏమీ వేసుకోకూడదు. ముందుగా మనము ఆయిల్ నీళ్లు బాగా కలుపుకున్నాం కదా, దానితోనే ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా సరిపోతుంది కరెక్ట్గా. ఒకవేళ తగ్గింది అనుకుంటే 1 స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల వరకు నీళ్లు చల్లేసుకొని కలిపేసుకోవచ్చు. ఇక నేనైతే నీళ్లు పైనుంచి కలుపుకోలేదు. Half cup oil half cup నీళ్లు వేసుకున్నాం కదా, దాంతోనే కలిపేసుకున్నాను. చేతికి బాగా అంటుకున్నట్లు ఉంటే 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే చేతికి బాగా అంటుకున్నట్లు ఉంటుంది. శనగపిండి కల్తీ లేదు అనే వాటికి ఈ విధంగా జిగురు జిగురుగా ఉంటుంది పిండి. కల్తీ ఉంటే ఇలా జిగురు జిగురుగా అనిపించదు. బయట పిండి తెచ్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీయేసుకొని సిలిండర్ షేప్లోకి తీయేసుకోవాలి. మురుకులు గొట్టంలో పట్టే విధంగా సన్నగా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మన మురుకులు గొట్టం ఏ విధంగా ఉంటే దాన్ని బట్టి ఇలా చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి రంధ్రాలు ఉన్న ప్లేట్ని తీసుకొని మురుకులు గొట్టంలో ఫిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, మరి చిన్న రంధ్రాలు కాకుండా కొద్దిగా పెద్ద రంధ్రాలు ఉన్న ప్లేట్ని పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇందులో మనము వామ్ అనేది వేసాం కదా, కిందికి దిగడం కోసము ఇలాంటి రంధ్రాలు ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని గట్టిగా తిప్పేసుకోవాలి. లూజ్గా ఉండకూడదు. ఆయిల్లో మనం ప్రెస్ చేసేటప్పుడు ఊడొచ్చేస్తుంది కాబట్టి గట్టిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకులు గొట్టం లోపల ఆయిల్ రాసేసుకుంటున్నాను. ఇందులో మనము మురుకులు పిండి పెట్టేసుకొని ప్రెస్ చేసేటప్పుడు పిండి అనేది ఈజీగా కిందికి దిగడం కోసము.
మురుకులు గొట్టం లోపల ఈ karappusa పిండి అనేది ముప్పావంతు నింపేసుకుంటే సరిపోతుంది. మూత కూడా బాగా గట్టిగా పెట్టేసుకున్నాను. ప్రెస్ చేస్తున్నప్పుడు ఈజీగా దిగుతుందా లేదా అనేసి కొద్దిగా ప్రెస్ చేసి చూస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా కారపూసను ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. ఈ karappusa ఆయిల్ పీల్చదండి. అంతేకాదు చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. కారపూసను ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది చాలా పొంగుతూ ఉన్నట్టు ఉంటుంది. చేతి మీద కాలకుండా ఊదినట్టు ఊపుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. కొద్దిగా నురగలు తగ్గిన తర్వాతనే మరోవైపు తిప్పేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. వెంటనే గరిటె పెట్టామంటే మనకు విడివిడిగా వచ్చేస్తాయి karappusa అనేది. కాబట్టి కొద్దిగా గట్టిపడిన తర్వాతే మరోవైపు తిప్పేసుకొని రెండు వైపులా మంచి కలరు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.